వర్జీనియాలో సుదాస్ కిచెన్ రుచులు అందరినీ ఆకట్టుకుంటున్నాయి. సాఫ్ట్వేర్ రంగం వదిలేసి ఫుడ్ ట్రక్ స్టార్ట్ చేసి విజయవంతంగా రాణిస్తున్న నిర్వాహకులతో TV9 USA special chit chat ఇప్పుడు చూద్దాం.
Yes. But if you get dosa, you have to eat it here.
ఎంతో మంది వాళ్ళ రియల్ లైఫ్లో కలలు, which are nothing but passion కి ప్రొఫెషన్ కి మధ్యలో కొట్టిమిట్లాడుతూ ఎప్పుడు కాంప్రమైజ్ అవుతున్న ఈ సిచ్యువేషన్ లో, ఇప్పుడు నాకు నా ప్రొఫెషన్ కన్నా ప్యాషనే ముఖ్యం అని చెప్పి తన స్టోరీ ఇప్పుడు మనమే కాదు, తన పాయింట్ ఆఫ్ వ్యూ డిస్కస్ చేద్దాం. And it is none other than Sudha's Kitchen, which is in Roanoke, Virginia. Sudha గారు, మీ జర్నీ ఏంటిది అండ్ ఈ food truck, how you ended up your new journey?
So నేను యూఎస్కి వచ్చి 20 ఇయర్స్ అయిందండి. నేను సంగారెడ్డి నుంచి వచ్చాను. సో నేను యాక్చువల్లీ ఓన్లీ చైల్డ్ అనమాట మా పేరెంట్స్కి. యూఎస్ వచ్చిన కొత్తలో అయితే నాకు అసలు మా ఇంట్లో రైస్ ఎక్కడ పెడతారో కూడా తెలిసేది కాదు నాకు. అలాంటి టైంలో నుంచి వచ్చాను. ఇక్కడికి వచ్చి పెళ్ళయిన తర్వాత మా వారేమో సరే లంచ్కి వచ్చేస్తాను నేను అంటే, నాకేంటి ఫుడ్ ఏంటి నెక్స్ట్ అంటే, ఓ తనకి వంట రాదని తెలుసుకొని ఇంకా ఒక 10-20 డేస్ తనే కుక్ చేశారు. సో అది రోజు పాసిబుల్ అవ్వదు కదా. అయితే మెల్లమెల్లగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పులిహోర దగ్గర నుంచి అలా చిన్న చిన్నవి నేర్చుకొని, తర్వాత నాకు ఇంకా గుర్తు, మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో భోజనానికి పిలుస్తానంటే, అమ్మో ఇంకా ఇద్దరు వస్తే ఎలా కుక్ చేయాలి అని. సురేష్ అన్నారు, ఇద్దరు వస్తే ఏముంది, మనకి ఎంత చేస్తామో దానికి ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ డబల్ చేయి. అది ఈ రోజుకి after 20 years I still follow that rule. ఒక 50, ఇప్పుడు రీసెంట్గా 250 మందికి కేటరింగ్ అయింది. సో అది 2 మెంబర్స్కి చేయడానికి భయపడిందని 20 ఇయర్స్ తర్వాత 250ను మనకి స్ట్రాంగ్ will power ఉండాలండి. స్ట్రాంగ్ will power ఉంటే you can achieve your dreams.
Great. And మీరు మీ IT profession ఆ జర్నీ ఏంటిది? You suddenly quit your job and food truck business start చేయడం ఫ్రమ్ స్క్రాచ్, అన్ని అప్స్ అండ్ డౌన్స్ ఎలా?
సో IT almost 10 years నుంచి చేస్తాను. Last 2 months back I left my job. 10 years నుంచి నాకు ఒకటే ఏమనిపించిందంటే, మొనాటనస్ అయిపోయింది, సేమ్ థింగ్ చేస్తున్నాం చేస్తున్నాం అదే అవుతోంది కదా, ఏముంది just 9 to 5 job అని. ఎంత చేసినా ఇంట్లో మా పేరెంట్స్, మా ఇన్లాస్, మా హస్బెండ్, మా పిల్లలు అందరం కలిసి ఉంటాం అన్నమాట. సో అందరికీ ఒక్కో వెరైటీ చేయడం అలాంటివి కామన్ అయిపోయింది అనమాట. కానీ ఇలా కాదు అని ఫస్ట్ క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశాను. క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేసి అది కొంచెం వర్కౌట్ అవుతోంది, అందరికీ మన టేస్ట్ ఏంటి అన్న తెలిసింది అనిపించాక then I started with food truck. This is all up to మా హస్బెండ్, పేరెంట్స్, ఇన్‌లాస్ వాళ్ళ థాట్ ప్రాసెస్ ఇది.
So me family support and in-law support with your kids, మీరు అన్ని చేస్తూ ఇక్కడ మీరు ఈ పీపుల్ అందరికి, మోస్ట్లీ క్రౌడ్ అందరూ అమెరికన్స్ వాళ్ళు ఉన్న చోట you're able to sustain.
Yeah! ఇక్కడ మన ఇండియన్ క్రౌడ్ కొంచెం తక్కువ కంపారిటివ్‌లీ. మీ న్యూయార్క్, న్యూ జెర్సీ సైడ్‌కెళ్ళిన దానికి ఇక్కడికి కొంచెం తక్కువ. మనకి అమెరికన్ కమ్యూనిటీ ఎక్కువ కదా ఇక్కడ. సో, వాళ్ళొచ్చి ఇడ్లీ సాంబార్ కావాలి, వడ సాంబార్ కావాలి అంటే it brings smile on my face. అంటే వాళ్ళకి తెలిసి ఇడ్లీ బై ఇట్‌సెల్ఫ్ దానికేం టేస్ట్ ఉండదు కదా! అయినా సరే వాళ్ళకి they got the hold of it. వాళ్ళకి ఎలా తినాలో తెలిసింది. దోస తినేటప్పుడు వాళ్ళు చేత్తోనే తింటారు మనలాగే. That's cute.
Okay, good to know.
Yeah!
And మీరు మీ IT job ని అలా వదిలేసి ఈ ప్యాషన్ పర్సూ చేస్తూ ఈ ట్రక్ ని మీరు ఎన్ని మంత్స్ are ఎన్ని ఇయర్స్ నుండి చేస్తున్నారు?
యాక్చువల్లీ 2022లో స్టార్ట్ చేశాను. ఓ 3 మంత్స్ చేసి వదిలేసాను. ఎందుకంటే I was not able to find balance between IT జాబ్‌కి ఇక్కడికి. సో, 2 వర్కౌట్ అవ్వలేదు. ఒక గ్యాప్ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ 23లో స్టార్ట్ చేసా, అది కూడా అవ్వలేదు. సో, మా వారన్నారు అలా 2 చేయకు, do one thing. మళ్ళీ ఇది బిల్డ్ చేసి మళ్ళీ ఇంకా ఆ జాబ్ వదిలేసి I'm here. నేను ఆల్మోస్ట్ 12 to 15 hours cook చేస్తా అండి రోజు మొత్తం. నాకు లాస్ట్ కస్టమర్‌కి కూడా నా ఫేస్‌లో ఇదే స్మైల్ ఉంటుంది. ఇంటికెళ్ళాక నేను మళ్ళీ కుక్ చేసుకొని, మా పిల్లలకి పెట్టుకొని అదంతా చేసుకుంటా.
What are your three mantras of success?
First you should love what you are doing. మీకు ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. మీకు నచ్చింది మీరు చేసే ధైర్యం ఉండాలి. మెంటల్ స్టెబిలిటీ ఉండాలి. అంటే ఒక రోజు ఇచ్చేసాం, తర్వాత మళ్ళీ ఓహ్! ఇది వర్కౌట్ అవ్వట్లేదు అని చెప్పి మళ్ళీ సెకండ్ దానికి వెళ్ళకూడదు.
Have you ever tried Indian food previously, or is this like the first time you're trying the Indian cuisine?
I've had it a few years ago. We stopped and had some Indian food, and I really like the spices and how it's got different flavors for your palate, and I really enjoy it. So it's probably been like 3 years since I tried it, and it's actually my favorite food now, honestly.
Good to know. And in that menu which is being showed over there, what is your favorite one out of them? Or else, which one you would love to try later on?
I want to try the number one. It's called the bhaji, and it looks good because it looks spicy. I love spicy food, and I think it would be amazing, honestly. That's the next thing on the menu for me to try.
Good. Have you ever tried recreating any of this?
Yeah, I make like murgh tikka, like the yogurt spices with garam masala, and I try to do that at the house with like some basmati rice, and it's really good, or with lamb or whatever you prefer.
Oh.
It just depends on what your palate, what you like.
Amazing. So you tried the basmati rice and the chicken tikka masala, if I'm not wrong.
Yes, it's like that, yeah. It's just marinated in yogurt and lemon juice with spices, and then you throw it on the grill or tandoori oven.
Marinate.
It's really good. I recommend it. <laughs>
Okay, I'm pretty sure most of the Indian families by now would love the way you're talking about the Indian food, and it would be pleasing because everyone loves marinating the chicken.
Yes.
Yeah.
It actually makes it more tender as well. And not only adding an element of flavor, but you're adding tenderness, and it like just melts in your mouth.
Fantastic.
And I have a lot of friends in my company that work in India and in Hyderabad. And so I'm a huge fan. Sometimes I get some home cooking, and this is the closest I can get in this area to home cooking.
Hi, Miss Chris.
Hi.
So, what did you order today?
Everything. We ordered samosa chaat, cheese dosa, veggie biryani, baby corn Manchurian. What was the Pani Puri?
Pani Puri.
Oh, Pani Puri. So, okay, how frequent you come here to eat food, and what is the most favorite thing which brings you here?
So my most favorite thing is when Sudha secretly has some papadum in the truck, and I know I didn't say that right.
Okay, Appadam. Okay, got it.
Papadum.
Yeah.
And she makes that for me. I've never had her Pani Puri because she sells out of Pani Puri as soon as she has it. So this is tonight's our first night for having Pani Puri.
Good. What about you?
I just like her customer service, and I like the fact that she treats her customers like family.
I was in New Jersey for like 27 years and I moved to Roanoke for 2 years. But especially when I came here, especially there are many good things here, but the particularly I like the community and the food. And there is very less restaurant. When I crave for like dosa, idli, sambar, I don't get it. And particularly for a woman, we cook every day for everybody and we cannot eat our own food. So I always <laughs> crave the food. So whenever I need that kind of energy, I just came and I crave 2 days back so much so that I can have some energy and I can go and cook for everybody. But it was closed. So when I really come and eat this, I feel really good. And especially in Roanoke, if South Indian authentic food, this is the only place.
Wow.
I really love this place.
Good to know. I'm pretty sure our audience will be able to relate to you, mainly the women audience. Yeah. <laughs> Hello. Can you introduce yourself and बात कर सकते हो इसके about this location?
Yeah, definitely.
मैं गुजरात से हूँ एंड गुजराती you know कि बहुत फेमस है। सारे गुजरात में आपको सारे जगह का फूड मिलेगा, South Indian, Punjabi, everything. And इधर पंजाबी फूड है, रेस्टोरेंट है, बट साउथ इंडियन कोई नहीं था जो इतना अच्छा था। And finally when she opened it up here, you are like चलो फाइनली हमारे पास साउथ इंडियन फूड के लिए भी एक प्लेस है, टू गो प्लेस है कि हम उधर जाके अच्छा खाना एंजॉय कर सकते हैं।
बढ़िया. So when you got introduced to the South Indian kind of food and culture?
So basically जब हम गुजरात में थे तो उधर हमारे पास था एंड then you know कि अभी तो मूवीज हम इतने देखते ये सब, सो लाइक उधर देख के ये वो, एंड then मेरी मम्मी है वो भी फूडी है, तो उसको ही ऐसा था कि हम अलग अलग फूड ट्राई करें। And then obviously South Indian मतलब हम ट्राई करें भी बनाना तो we can not make like you guys can make it, like she makes it basically. Yeah.
हाँ जी, लाइक आप इस फूड ट्रक को she introduced you or you introduced her about this food truck?
I introduced to her <laughs> because
Yeah, she <laughs> क्योंकि ये लोग इधर रहते हैं, मैं वेस्ट वर्जीनिया रहती हूँ।
Nice.
या।
she was here before, बहुत पहले यहाँ थी, बट हमको किसी ने बोला कि इधर है, हम आए। The lady is really nice, the food is really nice, बहुत अच्छा है। और जैसे इन्होंने बोला कि हमको खाना है गरम गरम, हमको नहीं मिलता है, तो वो सबसे अच्छा, और वो टेस्ट बहुत अच्छा है, बहुत अच्छा है। I don't know, I can't express like that.
Good.
I would say like a couple of months I've been coming here, and like the first time my parents introduced me to this place, and we are craving like good South Indian food here and especially dosa and everything. So when we found her place, it was very nice. The food is really good, and we have been coming here regularly, at least like if not once a week, at least twice a week, or like twice 2 weeks. So
Okay. By the way, आप कहाँ से हो इंडिया में?
I'm from Gujarat.